ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మంగాపతి. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మంగాపతి. సొగసులు ఏడేడు శిఖరాలపైన చూడగ వెలిగే నీ ఆలయన, నీ గానమును నే పాడుతాను నిన్ను దర్శించకున్నామయ. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మంగాపతి. కోటి దివ్యలలు వెలిగేటి వేళ, కొలువుగా నిన్నుగని మురిసేటి వేళ, దీనవదనులు ఉండేటి వేళ, దీనవదనులు ఉండేటి వేళ, దీవెనలొసగే మా దైవమా. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మంగాపతి. ఆకాశరాజుకు అల్లుడవు నీవై, అలివేలు మంగకు ప్రియతముడ నీవై. ఆకాశరాజుకు అల్లుడవు నీవై, అలివేలు మంగకు ప్రియతముడ నీవై.
నాకు ఇట్లా హెయిర్ మీద బాగానే పడుతుంది.
అఖిల జగాలకు ఆధారం నీవై, అఖిల జగాలకు ఆధారం నీవై, అనుపమ జగదోద్ధారక. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మంగాపతి. ఇమ్మని నే నిన్ను సొమ్మడుగలేదు, బొమ్మవు నీవని భాసించలేదు. ఇమ్మని నే నిన్ను సొమ్మడుగలేదు, బొమ్మవు నీవని భాసించలేదు. కమ్మని పాట నే పాడుతాను, కమ్మని పాట నే పాడుతాను, నమ్మకమై నాకు కనిపించవా. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మంగాపతి.